ఏం దుడ్లా, ఏం చీటికి ఇంత ఇచ్చినారు చిల్లరని ఎంత మోసం చేసినట్లు అది. డైలీ ఒక నలుగురికి 10 మంది చేస్తే ఆడ దుడ్లు పోయా కదా.
సర్లే, సబ్ కలెక్టర్ ఫోన్ చేద్దాం.
కాకపోతే పబ్లిక్ ఇది ఉంది, బట్టి తినాలని యాడనో పోయండి.
19.40
हाँ, 20 लीटर का डाला हमें, 20 लीटर, 16 लीटर आए, 3 4 लीटर, 1 లీటర్ काढ़े तो भी।
దీని నుంచి శ్రీనివాస్ బందర్ పోయేదమ్మా, పోయేదమ్మా. దీని నుంచి శ్రీనివాస్ బందర్ పోయేదమ్మా. 7.2.
Right, okay.
Okay.
हाँ, పనిచేస్తానే.
పోలీస్.
కార్డు.
రెండు.
రెండు. ఇంకా రెండు రాని షేర్ ఖాన్.
ఇది మూడా?
మూడు 15. ಅಣ್ಣ, ಬರಕಲ್ ಬೇಡ, ಎಷ್ಟು ಎಷ್ಟು ಒದ್ದಾದ್ರೂ ಅಷ್ಟೇ ಅದು.
బైక్లో ఉన్నది వచ్చింది అంతే అది.
బండి కర్, బండి కర్ బషీర్, గాడి బండి కర్, బండి కర్.
ಯಾಕೆ పోతారు? జాస్తి అటు ఇటు పోతారు.
చెప్పనా?
ఎంత దూరం? 2.5.
2.5 అన్నా కానీ 15 ఒక 2.5 ఎంత?
అరవై లేదు.
మళ్ళీ
ఎన్ని తిప్పేదంటూ లేదు.
వచ్చేలేదురా
దీనిలో ఎంత? రెండు.
అవతల సైడ్ కూడా.
అదే బషీర్ బషీర్ స్టాండ్ తీ, స్టాండ్ తీ.
ఎంత తీసినా విషయం 5 లీటర్లు వస్తుంది.
ఎంత వస్తుంది యాభై?
1.5 లీటరు, 2 లీటర్లు ఉంటుంది. 10 కూడా.
ఏ రాదు.
భయ్ ఏకదమ్ మై కితనా 2120 రూపాయలు కదా. దగ్గర దగ్గర ఎన్ని లీటర్లు? 20 లీటర్లు. నాది ఒక లీటరు, 21 లీటర్లు. దీని లెక్క ప్రకారం ఎన్న? 17.5. ఇప్పుడు ఎంత మిగతా పెట్రోల్ ఆడతా?
మళ్ళీ పోయి
నా బండిదేనా? నా బండిలో నేను ఫుల్ ట్యాంక్ చేయించిన. ఫుల్ ట్యాంక్ చేపించి నా ఫుల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి నీకు 14 లీటర్లు, మ్యాక్సిమం 15 లీటర్లు. 21 లీటర్లు పట్టినాయి, 20 లీటర్లు పట్టింది.
వాయిస్ ఎవరు ఇస్తున్నారు?
నేను ఇస్తా, అది చూసి ఇస్తా.
నన్ను ఎంత పీకి ట్యాంక్. హలో.
నువ్వు రాదురా, ఊరికి ఏం కొన్నాడతావు? ఎంత వచ్చినా నీకు ఏం రాదురా.
వస్తాను, కొద్దిగా పని పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నా, వస్తాను హాఫ్ అవర్.
రాదు మామ, నాకు తెలుదా బండి నీకు ఈ 10 ఏళ్ళు సర్వీస్ చేసాము తింటాను, మాకు తెలుదా? దీంట్లో ఏం రాదు, అయిపోయి ఎండ అది.
అన్నా, నెట్లో కొట్టి చూసినా కానీ అదే, నువ్వు బయట మెకానిక్ దగ్గర కొట్టి చూసినా కానీ అదే.
అదే మమ్మల్ని పొద్దు చూస్తున్నాడు, అదే మన
చేస్తాను.
పైన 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 నీకు రిటర్న్ అంటే పైన అది ఎనఫ్. లాస్ట్ కంటే మించి రాదు. ఇంకా బెండ్ బషీర్, పూరా బెండ్ కర్ బషీర్.
మామ.
ఇచ్చి పడుకుని ఏత లేవు.
ఎంత వచ్చినా ఒక 50 ml వస్తుంది, 100 ml వస్తుంది, అంతే. ఎంత వచ్చినా.
మనకి ఇప్పుడు దాదాపు 3 లీటర్లు తగ్గింది కదా. ఎంత వచ్చింది? 15 ఒక లీటరు, 16 లీటర్లు వచ్చింది.
ట్యాంక్ నుంచి.
ఫార్మసీ
టక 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 వేసుకుని పోతే ఎంత ఇది? ఆ మనిషి చూసినాడని ప్రెస్ మనిషి అని ఆ మనిషికి కనిపించింది. లేని మనిషికి ఇట్లా డైలీ ఒక నలుగురు చేస్తే ఎంత ఎంత అయింది ఆడే?
ఇంకోసారి చెప్పు.
అవును, ఆ మనిషి పెట్టుకున్నాడని ప్రెస్ మనిషి అంటే సరిపోయింది. వేరే కొత్త మనిషి ఆ వచ్చి వాళ్ళు వేసుకుంటారు, వెళ్ళిపోతారు. అట్లా వాళ్ళకి నలుగురు చేస్తే ఎంత ఇది మోసం చేసినట్ల చాలా ఇది కదా. సో ఏమైనా కష్టంతో దుడ్లు సంపాదించాలి కానీ ఇట్లా అన్యాయం దుడ్లు తీసుకోవడం చాలా మంచిది కాదని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒక కష్టపడి ఎందుకు మంది మనుషులు వచ్చి పోయింటారు పెళ్ళి కోసము, లేదంటే ఏమైనా జాతరల కోసము వాళ్ళు వచ్చి ఉంటారు. వాళ్ళు మధ్యలో ఏమైనా ఆపి పోతే వాళ్ళు ఎవరు నష్టం చేసినట్ల? వాళ్ళు డ్రైవరు ఇంత మైలేజ్ వస్తుందని ఇంత పెట్రోల్ వేసుకుని పోతాడు. ఆడ దారిలో నిలబడితే ఆ మనుషులకి ఇబ్బంది ఎంతక చెప్పండి. వీళ్ళు ఇట్లా చీటింగ్ చేస్తే ఆడ వాళ్ళు డ్రైవర్ పైన వాళ్ళు కష్టపెట్టాలా? నువ్వు ఎంత వేసుకున్నావో ఎట్లా లేదని డ్రైవర్ పైన చెడ పేరు వస్తుంది కదా. ఇప్పుడు ఓనరు నమ్మి డ్రైవర్కి ఇస్తాడు దుడ్లు, వీళ్ళు ఇట్లా అన్యాయం చేస్తే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. వాళ్ళు డ్రైవర్ పైన మోసం కదా. ఇట్లా పెద్దలు ఇట్లా చేస్తే ఇట్లా చిన్న వాళ్ళు ఇట్లా చేసిన వాళ్ళకి ఫిట్టింగ్ పెట్టినారా? వీళ్ళు మిషన్ సెట్టింగ్ చేసినారా? ఒక 20 లీటర్ అని చెప్తే 16 లీటర్లు వచ్చింది. డైరెక్ట్ డైరెక్ట్ 4 లీటర్లు. ఆ మనిషి 1 లీటర్ ఉందని చెప్తున్నాడు. ఆ మనిషి తీస్తే కూడా 4 లీటర్లు తక్కువ వచ్చా కదా.
20 లీటర్లు అని చెప్తే 20 లీటర్లు మీరు వేసుకుంటే 4 లీటర్లు షార్టేజ్ వచ్చింది.
స్టార్ట్ వచ్చింది 21 అని చెప్తున్నాడు మనిషి.
ఓకే, ఈ పెట్రోల్ బంక్ పేరేమి?
పెట్రోల్ బంక్ పేరేమైంది?
వెంకటరెడ్డి HPC dealer.
Petrol bunk పేరేమి?
HP.
SP petrol bunk అంట.
మంగళ ఆంజనేయ స్వామి గుడి
ఓనర్ ఎవరు?
ఆడ బోర్డు ఉంటుంది చూడు బాబా, బోర్డు తీసుకోండి.
ఓనర్ మనిషి వచ్చి వెళ్ళిపోయినాడు. మనిషి వచ్చి వెళ్ళిపోయా మనిషి.
బోర్డు ఉంటుంది, వెంకటరెడ్డి HPC dealer అని.
అవును, ఇప్పుడు 100 రూపాయలు పెట్రోల్ ఇస్తే కూడా ఇబ్బంది కదా.
ఎవరు ఓనర్ పేరేమన్నా? ఓనర్ ఎవరు?
వెంకటరెడ్డి బాబు.
వెంకటరెడ్డి బంక్ అని.
వెంకటరెడ్డి బాల్కన్ అంట.
ఆగు, ఇప్పుడు చెప్పు. ఆగు ఆగు, నువ్వు చెప్తున్నారు ఎవరు?
వెంకటరెడ్డి వెంకటరెడ్డి బాల్కన్ అంట. వెంకటరెడ్డి అంట. ఎట్లా వేసుకొని పోతారు, వేసుకొని పోతారు, ఎట్లా చూస్తారు?
పార్థసారథి చూడు.
లోపల ఎంత ఉంది ఎంత నేను చూసి పోతారా? ఏం దుడ్లా ఎంచుకనికి ఇంత ఇచ్చినా చిల్లరని ఎంత మోసం చేసినట్లు అది. డైలీ ఒక నలుగురికి 10 మంది చేస్తే ఆడ దుడ్లు పోయా కదా.
సర్లే, సబ్ కలెక్టర్ ఫోన్ చేద్దాం ఉండు.
కాకపోతే పబ్లిక్ ఇది ఉంది కొట్టి తినాలని ఆడనో పోయండి.
19.40 కాదు, మీ గాడి మా పెట్రోల్.
20 లీటర్లు కదా ఆమె, 20 లీటర్ 16 లీటర్ ఆమె, సీదా సీదా 4 లీటర్, 1 లీటర్ కాడేతో బి నీ మనిషి నువ్వు పెట్రోల్ లేదని మనం అనుకుంటే కూడా 4 లీటర్లు సీదా సీదా.
ఆయన నంబర్ ఉందా? Owner number?
0851 252.
15.5, 15.5, 16, 16, 16.5, 16.5, 17, 17.
యాభై 2 లీటర్లు పోయింటుంది బాగా అంటే.
బయట ఉంటాడు కదా బయటికి.
2 లీటర్లు పోయింది.
17.5,
తెలిసిపోతుంది
17.5,
మాది కూడా చూపిస్తాం, మాది కూడా చూపిస్తాం. మా తక్కువ వస్తుందని డౌట్ ఉండదు కదా, అది కూడా చూపిస్తాం.
18,
ఇంకా ఉండదు.
18.5,
19
18.5 ఉంది.
నేర్చుద్దాం. 19.
ఇప్పుడు ఎంత తక్కువ వచ్చిందట్లా సార్?
ఎంత? 19.47, 18.5, ఒక లీటరు.
హ్మ్. హ్మ్.
ఒక లీటరు 19.5 వేసినాడంట. 19.40, 18.5 ఉంటుంది. 19 ఇంకా ఇంకా ఉండదు, మొత్తం రావడం లేదు. మెకానిక్ చేసా కింద అది తీసి తెస్తాడు.
చెప్
నాది ఒక లీటర్ ఉంది, నాది ఒక లీటర్ ఉంది అన్న.
మరి అది తీసే తీస్తాడు, ఎంతనే తెలుస్తుంది అది.
చెప్పు
కాదన్నా, బండిలో పెట్రోల్ ఉండే కదా, బండిలో వస్తుంది.
పెట్రోల్ లేదే బండి, బండిలో పెట్రోల్ లేదే ఇటు దాకా వస్తుందా
అవు కింద నట్ట తీసే నీరు ఉండేది కూడా తెలిసిపోతుంది కదా.
నా పెట్రోల్ ఉంటుంది కదా నాది,
కరెక్టే, మాది ఎంత ఇంకా ఒక లీటర్ వచ్చి
మళ్ళీ బండిలో
తీపిచ్చుకోలే.
సార్ ఇప్పుడు ఎంత తక్కువ వచ్చినాయి మీకు వాళ్ళకి ఎంత తేడా?
ఇంకా వస్తే కూడా తెలిసిపోతుంది కదా.
ఒక లీటరా?
ఒక లీటర్ వరకు అనుకో, ఇంకా దాంట్లో ఉంటుంది ఇంకా.
నా పెట్రోల్ అది దాంట్లో ఉంటుంది అది, అంటే నాది ఏం లేదు ఇంకా.
అవు కింద బోల్ట్ వచ్చితే మెకానిక్ బోల్ట్ వచ్చితే తెలిసిపోతుంది మీది వచ్చేది మాది వచ్చేది.
నువ్వు అందుకని నీకు 7:30 నుంచి మెకానిక్ని పిలిపియబ్బా పిలిపియబ్బా అంటే నువ్వు పిలిపలే.
ఆ ఫస్ట్ ఇడు ఉన్నప్పుడు పిలిస్తే మా వాడు వచ్చినారంటివి, మా వాడు వచ్చినారంటివి నువ్వు.
ఇప్పుడు దాంట్లో ఆ బండిలో నాది కదా పెట్రోల్ ఉండేది.
అట్లా కాదు, మా వాడు నువ్వేమంటే
సరే అబ్బా, ఇప్పుడు
సార్ యాక్చువల్గా మీరే కొంచెం అర్థం చేసుకో.
ఇంకా ఉండదు, ఎంత తీసేది తెలుస్తుంది.
దాదాపు 1 లీటర్ వరకు తేడా రావచ్చా?
అదే ఇప్పుడు కరెక్ట్. మా బయట ఇప్పుడు పోయించినాడు
కాదన్నా, నాది లీటర్
1 లీటర్ వరకు తేడా రావచ్చా?
ఆయన కూడా బయటకు పోయించినాడు, ఆయన కూడా బయటకు
ఓకే రావచ్చు, ఒక 2-3 ml.
యాడికి కాదు, ఇక్కడ రీడింగ్ ఉంది, జీరో పెట్టిన రీడింగ్ ఉంది.
పోయించినాడు, కాదని లేదు. ఏదో యాడికో పోయించిన ఆయన కూడా బయటకు వచ్చినాడు.
నీకు టైమింగ్ ఉంది కదా నాదా?
సరే నువ్వు ఎప్పుడు ఫోన్పే
ఇప్పుడు అంగరంగా
కాదా టైమింగ్?
చేసినావా, అమౌంట్ ఇచ్చినావా?
కాదు.
అమౌంట్ ఇచ్చిన ఇది ఉంది నా దగ్గర, ఫోటో ఉంది, టైమింగ్ ఉంది కదా నా దగ్గర.
ఫోన్పే చేసినావా? ఫోన్పే చేసినావా, అమౌంట్ ఇచ్చినావా?
అమౌంట్ చేతికి ఇచ్చిన ఫోటో బిల్ కొట్టుకున్నా,
ఇప్పుడు మా కాదు సార్,
ఎంత అమౌంట్ ఎంత
2120 రూపాయలు,
కాదు సార్,
ఓకే 2100.
120 అంటే 19.44.
దాని బిల్ ఇచ్చింటారు కదా నీకు,
మాకు కూడా కాదా
ఉంది ఫోటో కొట్టిన అదే బిల్లు.
చేసినారు కదా
కాదు సార్, మేము కూడా కొలిచేసి చూపిస్తాం. మాది కూడా మీటర్ తెలిసిపోతుంది, మీకు కూడా తెలిసిపోతుంది.
సార్. ఇప్పుడు అంత తేడా ఎట్లా వస్తుంది? దాదాపు 1 లీటర్ వరకు తేడా ఎట్లా వస్తుంది?
1 లీటర్ తేడా వస్తుంది కదా సార్, పోయి వచ్చింది బయట.
కాదన్నా,
వచ్చినాడు అంటున్నావు నువ్వు, పోయి రాలేదా అంటున్నాడు.
ఇంకా అది కంప్లీట్ నట్టు తీసినప్పుడు తెలిసిపోతుంది.
కాదన్నా, టైమింగ్ ఉంది, ఫోటో కొట్టి టైమింగ్ ఉంటుంది కదా. ఎంత దూరం పోతా లీటర్లు? మహా అంటే ఒక 10 లీటర్లు పోతారా?
అంతను అదే మెకానిక్ అంటే కంప్లీట్ కింద అంతా తీసి నట్టబోట తీసి తెలిసిపోతుంది ఆయిల్ ఎంత ఉన్నది, మాది ఎంత ఉన్నదో తెలిసిపోతుంది.
కాదనా? అంటే మొత్తం చేయాలంటావు, అంటే మొత్తం చేయాలంటావు, దాన్ని ఏమంటావు?
నీదున్నా కూడా అంత బయట తీస్తే తెలిసిపోతుంది కదా ఎంత వస్తుంది దాంట్లో.
ఇప్పుడు అది కూడా మాది చూపిస్తే
2 లీటర్లు వస్తుంది ఇంకా.
ఇప్పుడు మెకానిక్ పిలిపిస్తామండు.
తెలిసిపోతుంది కదా, మాది చూడొచ్చు కదా. మాది కూడా మా మెజర్ మా తక్కువ ఉండదు అంటాము.
కాదన్నా, బండి పెట్రోల్ అనేది రాదు కదా.
మీకు ఎంత తక్కువ వచ్చినాయన్న మీ లెక్కకి వాళ్ళకి?
నా లెక్కకి వాళ్ళకి వచ్చేసి 2 లీటర్లు, 2.5 లీటర్లు తేడా వచ్చింది.
నేను కాదంటే మొత్తం తీసి చూపిస్తే దాని కెపాసిటీ
2.5 లీటర్.
అంటే నా బండిలో ఆల్రెడీ 120 రూపాయల పెట్రోల్ ఉంది.
చెప్తుంది. దాని కెపాసిటీ చెప్తున్నాం మేము.
ఇప్పుడు దీంట్లో వచ్చింది 16, 18 వచ్చింది.
దాని కెపాసిటీ కూడా దాన్ని మేము కాదు ఆయిల్
18 నాదొక 160 రూపాయలు, దాదాపు 2.5 లీటర్లు తేడా వచ్చింది.
మేము కూడా చూపిస్తాం
ఇప్పుడు ఆయన మొత్తం తీసి చూపిమంటున్నాడు. ఇప్పుడు నా డీజిల్ నాది పెట్రోల్ ఉండాలి కదా దాంట్లో.
మీ డౌట్ క్లియర్ అవుతుంది కదా,
నేను సాయంత్రం 7 గంటలు చెప్తున్నా, మెకానిక్ పిలిపియాపా పిలిపియాపా అంటే పిలిపిలా, వాళ్ళ మనుషులతోనే తీపించినాడు లాస్ట్కి.
డౌట్ క్లియర్ అవుతుంది కదా. కాదు నీకు డౌట్ ఉంది కదా, అవతల బంక్లో ఎక్కుతాం, అవతల బంక్లో కూడా ఎక్కుతాం.
ఇప్పుడు టైం అయిపోయేసరికి మళ్ళీ మెకానిక్ రావాలంటున్నాడు.
రేపు ఎల్లుండి చేస్తారు అమౌంట్.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
ఇప్పుడు దాకా ఎవరు స్పందించడం కూడా లేదు. దయచేసి నాకు న్యాయం చేయండి అని చెప్పి నేను సబ్ కలెక్టర్ గారికి, టూ టౌన్ సిఐ గారికి నేను మన్నవించుకుంటున్నాను సార్. నా పేరు షక్షావలి. నేను వేసుకున్న బిల్తో సహా ఉంది. ఇలాగా ఆదోన్లో ఎంత మందిని ఇలా మోసం చేస్తారు, ఇలా ఆదోన్లో ఎంత మందిని మోసం చేస్తారు. కావాలంటే చుట్టుపక్కల వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. మీరు కూడా ఎంక్వైరీ చేసుకుని నా బండిలో కెపాసిటీ, పల్సర్ బండి కెపాసిటీ ఎంత, ఇది బండి, ఇది నేను వేసుకున్న బిల్లు 2120 రూపాయలు వేసుకున్నాను. న్యాయం చేయండి సార్ సబ్ కలెక్టర్ గారు, టూ టౌన్ సిఐ గారు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను.